హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి టొమాటో ఎగ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్ ఎగ్ కర్రీస్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఎగ్ నీచు వాసన అస్సలు రాదు టొమాటోతో కలిపి వండినా సరే. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక అర స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా డైరెక్ట్గా ఎగ్నే వేసుకోండి, మిక్స్ చేయకుండా. ఇలా 2 ఎగ్లు సపరేట్గా వచ్చే విధంగా ప్యాన్లో వేసుకొని మూత పెట్టేసి ఒకవైపు కాలేంత వరకు కాల్చుకోవాలి. పైన కొంచెం సాల్ట్, కారం వేసుకోండి. ఇలా ఒకవైపు ఎగ్ ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఏ ఎగ్కి ఆ ఎగ్గే సపరేట్గా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మరలా రెండో వైపు కూడా కొంచెం మసాలా కారం వేస్తున్నాను. ఇలా రెండు వైపులా ఎగ్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా మీరు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ని ఫ్రై చేసుకోవచ్చు. సపరేట్గా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత కర్రీలో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మరొక 2 ఎగ్స్ని ప్యాన్లో వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ముందు చూపించిన పద్ధతిలోనే ఒక హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని 2 ఎగ్స్ని సపరేట్గా వేస్తున్నాను. కొంచెం వేసిన తర్వాత ఎగ్లో ఉన్న ఎల్లో కొంచెం బ్రేక్ అయ్యే విధంగా స్పూన్తో ఒక్కసారి అలా బ్రేక్ చేయండి. మరి అలానే ఉంటే అంతవరకే ఉడుకుతుంది. సో కొంచెం బ్రేక్ చేశారంటే మనకి హాఫ్ బాయిల్ లాగా లేకుండా నార్మల్ ఫ్రై లాగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా పైన కొంచెం ఉప్పు కారం వేసుకొని మరలా రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. ఈ విధంగా మీరు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఒక 4 ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాను. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మరలా అదే ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర వేశాను. వీటితో పాటే ఒక 2 ఎండుమిర్చిని కూడా ముక్కలుగా చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇది కూడా చిటపట్లాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని వీటన్నింటినీ ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు టొమాటో ముక్కలు వేస్తున్నాను, చిన్నగా చాప్ చేసుకున్నవి. తర్వాత వీటితో పాటే రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కూర మొత్తానికి సరిపడా ఉప్పు నేను ఒకేసారి వేశాను. మీరు చెక్ చేసుకొని సరిపోకపోతే తర్వాత మరలా వేసుకోండి. ఇక మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఈ టొమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా టొమాటో ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక 1.5 స్పూన్ దాకా కారం వేస్తున్నాను. మీరు కారం తక్కువ తింటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా మసాలాలు కారం వేసుకొని ఈ మసాలాలు కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కూర మనకి మరీ థిక్గా ఉంటే అంత టేస్టీగా ఉండదు. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకొంచెం ఉడికేంత వరకు, టొమాటో ముక్కలు బాగా గ్రేవీ లాగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. నేను మరలా మూత పెట్టేసి మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించాను. చూసారు కదా, టొమాటో ముక్కలన్నీ బాగా ఉడికి ఇది కొంచెం గ్రేవీ లాగా అయిపోయింది కర్రీ. ఇలా కూర బాగా ఉడికిన తర్వాత ఇందులో ముందుగా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎగ్స్ని వీడియోలో చూపించిన విధంగా కర్రీ మీద సెట్ చేసుకోండి. ఇలా కర్రీ మీద ఎగ్స్ని సెట్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కదిపి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కర్రీలోని ఫ్లేవర్ అంతా ఎగ్కి బాగా పట్టాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది ఎగ్ మనకి. ఇక ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 30 సెకండ్ల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా అన్నంతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చపాతీలో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేశారంటే టొమాటో ఎగ్ కర్రీ అస్సలు నీచు వాసన అనేదే రాదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది కర్రీ. ఒక్కసారి మీరు కూడా టొమాటో ఎగ్ మసాలా కర్రీని ఇలా చేసి చూడండి. చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో కూడా షేర్ చేయండి. అండ్ నేనైతే వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ అయితే చపాతీతో తింటాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు కూడా భలే ఇష్టంగా తిన్నారండి. ఎప్పుడూ చేసే రొటీన్ ఎగ్ కర్రీలా కాకుండా ఇది కొంచెం కొత్తగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ టొమాటో మసాలా ఎగ్ కర్రీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Bye bye.